మనం మన జీవితంలో ముంగడికి వెళ్ళాలంటే మన లోపల ఒక ఫైర్ అనే ఒక డిజైర్ అనేది ఉండాలి. ఎప్పుడైతే ఆ ఫైర్ అండ్ డిజైర్ అనేది మన లోపల ఉంటుందో అప్పుడే మనం ఆ గోల్ని సాధిస్తాం. ఎప్పటి వరకు అయితే ఫైర్ డిజైర్ అనేది లోపల ఉండదో అప్పటి వరకు మనం గోల్ని సాధించలేం. ఓకే, రెండు చిలుకలు ఉన్నాయి, రేస్ పెట్టిన ఒక చిలుక ఫాస్ట్ వెళ్ళిపోయి రేస్ విన్ అయిపోయింది. ఎందుకంటే ఆ చిలుక తోకకి మంట పెట్టిన. ఆకాశంలో ఏరోప్లేన్ వెళ్తుంది, ఏరోప్లేన్ కన్నా పైకి ఏం వెళ్తుంది చెప్పండి? రాకెట్. ఎందుకంటే రాకెట్ కింద మంట ఉంటుంది. ఏ రోజైతే మన జీవితంలో కూడా మంట అంటుకుంటుందో టువర్డ్స్ గోల్స్, అప్పుడు ఆ దేవుడు కూడా ఆపలేడు, మనం అచీవ్ చేస్తాం. కాకపోతే ఈరోజు అందరి జీవితంలో మంటలు అంటుకుని మనమే ఆర్పేసుకొని బతుకుతున్నాం. మంట అప్పుడే అంటుకోవాలి. ఈరోజు ఏదైతే ఫ్యామిలీకి మీరు ఏదైతే చేయాలో అది చేయలేక ఈరోజు నార్మల్ లైఫ్లో ఉండిపోతున్నాం. మంట అప్పుడే అంటుకోవాలి, మంట అప్పుడే అంటుకోవాలి. ఇప్పటి వరకు ఈ స్థాయికి మనం ఏదైతే వచ్చామో అది కాదు, మనం అంతకు మించి చేయాలి. కానీ అయినా కూడా ఒక స్థాయిలో ఉండిపోయి దాన్ని అడ్జస్ట్ చేసుకుంటూ బతుకుతున్నారు, అక్కడనే మంట అంటుకోవాలి. ఎన్ని మంటలు అంటుకోవాలి అసలు మన జీవితంలో? కానీ అన్ని మంటలు అనేది మనం ఏం చేస్తున్నాం, ఆర్పేసుకొని ముద్దుగా కంఫర్ట్ జోన్లో కూర్చుంటున్నాం.